డోలు ఒకటి, తాళానికి తగ్గట్టుగా డోలు.
హలో అండి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు వైకుంఠంలో వెంకటేశ్వర స్వామి వారు ఉత్తర ద్వారం వైపు ఉన్నందున వైకుంఠ ఏకాదశి అని అంటారంటండి.
అలాగే ఆయనకి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి రోజున ఆయన ఉత్తర ద్వారం నుండి దర్శనమిస్తారు. ఉత్తర ద్వారంలో ఆయన కనిపించినప్పుడు ఆయన్ని దర్శించుకోవడానికి అక్కడికి ముక్కోటి దేవతలందరూ అక్కడికి వస్తారండి. ఆ సమయంలో స్వామిని దర్శించుకున్నందున ఆ తిథిని ముక్కోటి ఏకాదశి అని అంటారండి. అటువంటి ఎంతో మంచి రోజు ఈరోజు మనం చూడడానికి మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి అప్పనపల్లి వెళ్ళినామండి మేము. మీరందరూ కూడా ఆయన దర్శనం చేసుకుంటారని ఈ వీడియో పెట్టానండి. అందరికీ కూడా శుభ సంతోషాలు కలగాలని ఆ భగవంతుని ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుచున్నానండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.